మనల్ని నమ్మి పెళ్లి చేసుకుంటారు ఆడవాళ్ళు. మనకు భార్య అవుతారు, మనకు అక్క అవుతారు, చెల్లి అవుతుంది, మనకు తల్లి
భార్య అక్క చెల్లెలా? భార్య తర్వాత అక్క చెల్లెలు అవుతుందా?
ఆ భార్యలు ఉంటారు. అదే ఆడవాళ్ళు, ఆడవాళ్ళు వాళ్ళ జీవితాల్ని మన కోసం అర్పిస్తారే.
అవును
మనల్ని కనింది ఒక తల్లి, మనల్ని పెంచింది ఒక అక్క, మనల్ని ఆడిచ్చేది ఒక చెల్లి, మనల్ని పాలిచ్చేది ఒక ఏదో ఒకటి ఇంకా రావట్లేదు కాబట్టి సరే మనకు జీవితంలో ఆడవాళ్ళందరూ మన పక్కనే ఉంటారు అంతా.
అవును.
కానీ పెళ్ళైన తర్వాత చిన్నపిల్లల్ని ఇంట్లో ఏదో సమస్యలు వచ్చాయని చిన్నపిల్లల్ని లాక్కొని బావిలో దూకడం, నదిలో దూకడం, సముద్రంలో దూకడం, విషం కలిపేయడం, చికెన్లో విషం కలపడం, చేపల కూరలో విషం కలపడం, అది చాలా బాధ వేస్తుంది.
పెరుగన్నంలో విషం పెట్టి చంపేయడము, అవి చంపడము చేస్తున్నారు.
పెరుగన్నంలో చేపలకు విషం కలిపితే ఏమవుద్ది? రేట్లు ఎక్కువ, మటన్ రేటు ఎక్కువ, అవునక్క, చికెను రేటు ఎక్కువ, చేపలు రేట్లు ఎక్కువ, రొయ్యలు రేటు ఎక్కువ. నువ్వు విషం కలపాల్సింది దేంట్లో?
ఇక్కడ టాపిక్ ఏంది? పిల్లల్ని చంపుతున్నారు తల్లులు గురించి టాపిక్.
అదే నక్క నేను చెప్పేది.
మటను చికెను చేపలు పులుసు కూడా కాదు.
అది కాదు కదా, విషం కలుపుతారు కదా, రేట్ ఎక్కువ కదా, మరి కొన్న డబ్బులు.
దేంట్లో కలిపారో దాని గురించి మాట్లాడు. పెరుగన్నము అప్పుడు మొన్న జరిగింది, ఈ మధ్య కాలంలో 4 జరిగినాయి.
పెరుగన్నం అయితే ఓకే, పెరుగన్నం కలిపితే ఓకే.
పిల్లల్ని చంపడం హక్కు ఎవరికి లేదు.
లేదు, నీకు కూడా లేదక్క, నేను చెప్తాను. మైక్ తీసుకొని చెప్తాను, అది ఎవరికి లేదు, ఆడవాళ్ళతో పాటు నీకు ఉందక్క అని చెప్తాను అంతే.
నాకేమవసరం తమ్ముడు, నేను బతికి సాధిస్తా.
అది ఏమవసరం అదే.
నేను ఏదైనా సమస్యలు ఉంటే బతికే తేల్చుకుంటా.
చూశారు కదా, నేను కూడా అయితే
నీలా కాదు,
లేదండి, నేను కూడా బతికే ఉంటానండి.
నీలా కాదు.
లేదండి నేను బతికే సాధిస్తా, ఏదైనా నేను బతికే ఉంటాను.
చేపల పులుసులో విషం పెట్టడం నీలా కాదు. నేను అదే చెప్పా, నువ్వు బతికి సాధించు తమ్ముడు. మొన్న ఆత్మహత్య చేసుకోబోయావు నువ్వు,
ఎందుకంటే అఘోరికి అమ్మాయిలు పడుతున్నారు, ఆఖరికి గేగాళ్ళకి కుజ్జాలు కూడా పడుతున్నారు.
నేనే రక్షించింది.
నాకు పడలేదని బాధేసి
టాపిక్ అఘోరిది కాదు, తల్లి పిల్లల్ని చంపే టాపిక్. ఇక్కడ అఘోరి ఎక్కడొచ్చాడు దొంగనా కొడుకు? నువ్వు మాట్లాడు టాపిక్ గురించి.
నేను ఆత్మహత్య చేసుకున్నది క్లారిటీ చెప్పాలని.
ఛీ, నువ్వు పిల్లల గురించి మాట్లాడు. సపోజ్ పిల్లల్ని చంపే హక్కు ఎవరికి లేదని చెప్పు.
సరే ఓకే, సపోజ్ పిల్లల్ని చంపే హక్కు ఎవరికి లేదు, నాకు కూడా లేదు, నీకు లేదు, నీకు లేదు, నీకు లేదు, బతకబోయా, బతికి సాధించి ఏదైనా.
బతికి సాధించండి, బతికి సాధించండి అని చెప్తున్నా. పిల్లల్ని అంటే దేవుడితో సమానము.
అవునవును కరెక్టే,
ఎందుకమ్మా ఆ పిల్లలు ఏమన్నా అడ్డం వచ్చారా మీకు? పిల్లల్ని చంపేటట్టయితే ఎందుకు పిల్లల్ని అంటున్నారు మీరు? అంతే కదా.
ఇది తీసుకో,
నువ్వు తీసుకో, నువ్వు పెట్టు, నా చేతులు ఖాళీ లేవు. నేను కొట్టడానికి చేతి ఇది చేయి ఖాళీ ఉండాలి.
కనండి.
చెప్పండి.
ఒక్కొక్కరు ఆడవాళ్ళు 5 మంది పిల్లల్ని 10 మంది పిల్లల్ని కనండి, తప్పు లేదు. కన్న తర్వాత పెంచండి, ప్రయోజకులు చేయండి, చదివించండి. గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ఉంది, హాస్టల్లో.
కేజీ నుంచి పీజీ దాకా మొత్తం ఫ్రీ.
10 మంది, 10 మంది పిల్లలా?
కన్న చక్క తప్పులేదు. అంటే మా జనరేషన్ స్టార్ట్ చేస్తాం.
మళ్ళీ ఏదన్నా సమస్యలు వస్తే ఆ 10 మందిని విషం పెట్టి చంపుతారు కదా తమ్ముడు. ఎందుకు 10 మంది అంటున్నా నేను? మూసుకొని ఉండు నువ్వు, నిజాయితీగా మాట్లాడు చెప్తున్నా. అందరు ఇక్కడ తీస్తున్నారు వీడియో, న్యాయంగా మాట్లాడు.
అవును, జనం జనం ఉన్నారు. న్యాయమే కదా అక్క. ఇప్పుడు అక్క నేను న్యాయం పక్కే ఉంటా, ధర్మం పక్కే ఉంటా, న్యాయం కోసం పోరాడతా, ధర్మం కోసం నిలబడే వ్యక్తి నేను.
అయిపోనీది నీ సంగతి చెప్తా. అదే అవును.
కాబట్టి ఆమె చంపడం తప్పే. ఆమె ఏమైనా అన్నావంటే ఆడ మనిషి, నేను ఏమి అనలేను పాపం, అందుకని అది చేస్తాను.
ఇప్పుడు మనము ఏం చెప్పాలి?
ఆడవాళ్ళు ఏమనలేను.
మనం ఏం చెప్పాలి? అమ్మా పిల్లలు, నేను ప్రతి ఒక్క తల్లికి ఏం చెప్తున్నానంటే ఒకటే చెప్తున్నా తమ్ముడు, ఏదైనా సమస్యలున్నా ఏదన్నా బాధలున్నా మీకు ఏదన్నా ఉంటే పిల్లల్ని కొంతమంది వేరే వేరే ఇష్యూలో పిల్లల్ని అడ్డం తొలగించుకుంటున్నారు. అది చాలా పెద్ద తప్పు, అది మంచిది కాదు, పద్ధతి కాదు. వాళ్ళు పిల్లలు అనేది దేవుడితో సమానము. వాళ్ళు ఎప్పుడు మనం పిల్లల్ని, ఏ పిల్లల్నైనా మనం దేవుడితో సమానంగానే చూడాలి.
అవును,
నీ పిల్లలు కాదు, నా పిల్లలు కాదు, బయట వాళ్ళ పిల్లలు కాదు, అందరి పిల్లలు మనకు దేవుడితో సమానమే. ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి. ఎలా చంపుతున్నారు నాకు అర్థం కావట్లేదు. ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకొని ఇది కాదు సమస్య, అరే ఈ రోజు కాకుంటే రేపు మన టైం బాగుంటదేమో అని అట్లా ఆలోచించాలి. నువ్వు టక్కని పెరుగన్నంలో విషం పెట్టావు, చంపావు. టక్కని బావిలో తోసావు, నువ్వు చచ్చిపోయావు. ఎందుకు ఇవన్నీ సావులు అవసరమా చెప్పండి? మంచిది కాదు కదా తమ్ముడు. ఇప్పుడు నువ్వు మాట్లాడు.
ఇలా చంపడం తప్పే. ఇలా తల్లి బిడ్డలు చంపడం.
వద్దు తమ్ముడు ఏడో, ఎందుకంటే నా తమ్ముడిని ఈ చేతులతో పెంచాను కాబట్టి. అది వద్దు వద్దు.
కావాలా? తల్లి బిడ్డలు చంపుతుంది. అందుకనే
ఒకటే 3 సార్లు చెప్పాల్సిన అవసరం లేదు తమ్ముడు. తల్లి బిడ్డని చంపుతుంది, తల్లి బిడ్డ ఒక్కసారి చెప్తే చాలు, వాళ్ళకి వినిపిస్తుంది ఆల్రెడీ.
ప్రతి బిడ్డ ఒక తల్లి కన్నా బిడ్డే, ఒక తల్లి ఆమె కూడా ఒక తల్లి కన్నా బిడ్డే. కాబట్టి బిడ్డలు అడ్డం వస్తే అంటే ఆ బిడ్డ కూడా ఇంకో తల్లి కన్నా బిడ్డే, ఆ బిడ్డ కూడా ఇంకో తల్లి కన్నా బిడ్డ.
ఆ తల్లి కూడా ఒక తల్లి కన్నా బిడ్డే, ఆ తాతల తాతల కాడి నుంచి. అవును.
చివరికి ఎవరు? దేవుడి బిడ్డ.